Audio Jungle.
Venkatagiri నియోజకవర్గంలో కలవాయి, రాపూరు ఎవరైతే చంద్రబాబు నాయుడు ఆ రోజు జైల్లో ఉన్నప్పుడు వాళ్ళు ఆ బాధతో చనిపోయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి వాళ్ళని పరామర్శించి కలవాయిలో ఒకళ్ళు, అదేవిధంగా రాపూరు మండలంలో శానాయిపాలెంలో తాటిపల్లి గ్రామంలో ఒకళ్ళు, ఇద్దరు కూడా 3 లక్షల రూపాయలు చెక్కులు ఇచ్చి వాళ్ళని ఓదార్చి వెళ్ళడం జరిగింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మెగా డియస్సి కాదు, దగా డియస్సి వదులుతున్నాడు. ఆయన పనంతా కూడా చూస్తే ఈరోజు మూడు రాజధాని పేరుతో ఎక్కడా రాజధాని అనేది పేరే లేదు. మళ్ళా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాతనే ఈ సీమాంధ్రకి దశ దిశ రాజధాని ఏర్పడేది కూడా ఆ రోజే. అదేవిధంగా సమస్యలు వచ్చేది కూడా ఆ రోజే, ఉద్యోగ అవకాశాలు వచ్చేది కూడా ఆ రోజే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో గంజాయి మాత్రం బ్రహ్మాండంగా దొరుకుతూ ఉంది. రాష్ట్రంలో బ్రహ్మాండంగా ఎక్స్పోర్ట్ చేస్తూ ఉన్నారు. ఏడ పట్టుకున్నా కానీ ఆంధ్రప్రదేశ్ గంజాయి. ఇది ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కూడా సత్సంబంధాలు ఉన్నాయి అనేది క్లియర్గా అర్థమవుతా ఉంది. అందుకనే ఇక్కడ ఉద్యోగ అవకాశాలు లేవు, యూత్ కూడా అది తీసుకోవడం, ఆ వ్యాపారం చేయడం తయారైపోయారు. దీనికి కారణం జగన్మోహన్ రెడ్డి. అదే ఏదైనా సమస్యలు వచ్చిందంటే ఉద్యోగ అవకాశం దొరుకుండేటి, వీళ్ళంటే పోయిండేవాళ్ళు. ఈరోజు ఆ పరిస్థితి లేకుండా పోయింది. కాబట్టి మళ్ళా చంద్రబాబు వచ్చిన తర్వాతనే ఈ రాష్ట్రం దశ దిశ ఈ గంజాయిని కూడా అరికట్టాలంటే టైం పడుతుంది. ఎందుకంటే ఈ జగన్మోహన్ రెడ్డి బ్రహ్మాండంగా ఇదో 22 కిలోలు గంజాయితో కాకినాడ ఏపీఎస్సి మూడో
కొంచెం తిన్నా ముందు పెట్టుకుంటే ఏం తీయాలా?
బెటాలియన్ హెడ్ కానిస్టేబుల్, మరో కానిస్టేబుల్ హైదరాబాద్ పోలీసులు చిక్కారు. అంటే దీనిలో క్లియర్గా అర్థమవుతుంది, పోలీసు వాళ్ళు ఈ పని చేస్తున్నారంటే ఇది జగన్మోహన్ రెడ్డి కూడా సంబంధాలు ఉన్నాయనేది క్లియర్గా అర్థమవుతుంది.
ఎప్పుడు వస్తే అది వెనక్కి పెట్టుకోవాలి.
ఒక ఉద్యోగం చేస్తున్నట్టు కానిస్టేబుల్ పనిచేస్తున్నారంటే మరి ఇది జగన్మోహన్ రెడ్డి లేదని ఎలా అనుకోగలం? ఇదంతా కూడా ఆయన సత్సంబంధాలు ఉన్నాయి. అదేవిధంగా ఇదంతా కూడా కలెక్షన్ చేసి తాడేపల్లి ప్యాలెస్కి ఇట్లా మైనింగ్ కానీ, గ్రానైట్ కానీ, గంజాయి కానీ వీటన్నిటిలో కూడా వసూలు చేసి ఏ రోజుకి ఆ రోజు తాడేపల్లి ప్యాలెస్కి పోవాల్సిందే, అక్కడ రోజు లెక్క పెట్టుకోవాల్సిందే. దీన్ని క్లియర్గా అర్థం అవుతా ఉంది. కాబట్టి ఈ రాష్ట్రం బీభత్సంగా గంజాయికి వీటన్నిటికీ తయారు చేశాడు. దీన్ని మళ్ళా దారిలో పెట్టాలంటే చంద్రబాబు నాయుడు కూడా కొంత టైం పడుతుంది. ఎందుకంటే ఈ జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాలు ఇవన్నీ బ్రహ్మాండంగా ఎంకరేజ్ చేశాడు, బ్రహ్మాండంగా చేసుకున్నారు. దీన్ని అరికట్టాలంటే కూడా టైం పడుతుంది. ఖచ్చితంగా తెలుగుదేశం టైంలో అరికట్టి చదువుకున్నటువంటి వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు ఇప్పించే విధంగా 20 లక్షల ఉద్యోగాలు 5 సంవత్సరాల్లో ఇప్పిస్తామని చెప్పుకున్నాం. ఖచ్చితంగా నిరుద్యోగ సమస్యని పరిష్కారం చేసి 20 లక్షల ఉద్యోగాల్ని ఇప్పిస్తామని చెప్పని తెలియజేస్తా ఉన్నాం. రెండు కూడా కలిసి కట్టుగా రేపు ఎన్నికలకు వెళ్తా ఉన్నాం. మరి ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఈ రెండు పార్టీలు కలిసి ఈ రాష్ట్రానికి దిశ దశ ఏర్పరుస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.